ప్రపంచంలో జరిగిన కొన్ని సత్యాలని మీ ముందు ఉంచుతున్నాను. అవేమిటంటే, అదేం విచిత్రమో గాని శవాన్ని ముట్టుకుంటే స్నానం చేస్తాం, కానీ కోడి, మేక, గొర్రెలను చంపి తింటుంటాం. ఎంత మూర్ఖులం కాకపోతే దీపాన్ని వెలిగించి చనిపోయిన వారిని గుర్తుకు తెచ్చుకుంటాం, కానీ అవే దీపాలను ఆర్పి పుట్టినరోజులు జరుపుకుంటాం. మన ఆచారాలు ఎలాంటివంటే, ప్రాణం పోయిన శవం ముందు వెళ్తుంటుంది, ఊరు జనమంతా వెనక వస్తుంటారు. అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఊరేగింపులో వెనక వస్తుంటారు, కానీ ఊరు జనమంతా ముందు వెళ్తుంటారు. మంచి పని చేసేవాడు ఊరూరు వెళ్తాడు, కానీ చెడ్డ పని చేసేవాడు ఎక్కడికి వెళ్ళడు. సారాయి, వైన్ షాప్ అమ్మేవాడు ఒకే దగ్గర ఉంటాడు, కానీ అదే పాలమ్మేవాడు ఊరూరు, వీధి వీధి, ఇంటింటికి వెళ్తాడు. మనం ఎంత తెలివైన వాళ్ళమంటే పాలవాడిని మాటి మాటికి అడుగుతుంటాం, నీళ్లు కలిపావా అని. కానీ మనం తాగే మందులో మాటి మాటికి నీళ్లు కలిపి త్రాగుతుంటాం. గ్రంథాలయంలో భగవద్గీత, ఖురాన్ పక్కపక్కనే ఉంటాయి, కానీ ఎప్పుడూ అవి తగువులాడుకోవు. కానీ ఆ రెండూ చదివే వాళ్ళు మాత్రం తగువులాడుతూ కొట్టుకుంటూ ఉంటారు. దేవాలయం, మసీద్ అనేవి ఎలాంటి స్థలాలు అంటే, పేదవాడు బయట అడుక్కుంటాడు, ధనవంతుడు లోపల అడుక్కుంటాడు. విచిత్రం ఏంటంటే, గోడకు తగిలించిన మేకు జీవితాంతం ఫోటోను మోస్తుంది, కానీ మనం మాత్రం ఆ ఫోటోని పొగుడుతుంటాం, అసలు ఆ మేకుని పట్టించుకోం. వెయ్యి రూపాయలు ఇచ్చుకున్న పట్టీలను కాళ్ళకు కట్టుకుంటాం, కానీ ఒక్క రూపాయి ఇచ్చుకున్న బొట్టును మాత్రం నుదుటిన పెట్టుకుంటాం. అక్కడ పైస విలువ చూడరు, దాన్ని చేసే పనితనం చూస్తాం. చివరికి నేను చెప్పేది అందరికీ తెలిసిన సత్యం ఏమిటంటే, ఎవరైనా నువ్వు పశువులా ఉన్నావంటే చాలా కోపగించుకుంటావు, కానీ నువ్వు సింహంరా పులిరా అంటే చాలు లోలోనే ఎగిరి గంతులు వేసి ఆనందిస్తావు. ఇప్పటికీ నేను చెప్పింది అర్థమైందనుకుంటాను. జై హింద్.